జిల్లా ప్రభుత్వ విజిలెన్స్ కమిటీ మెంబర్గా పనిచేస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా వినియోగదారుల సమావేశంలో మాట్లాడుతూ, ఆ, డోన్ పట్టణంలో చిరు వ్యాపారాలు చేసుకుంటూ హై నేషనల్ హైవే ఆ, బ్రిడ్జి కింద తోపుడు బండ్లు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ బతుకుతున్న వారిని డోన్ మున్సిపల్ కమిషనర్ గారు ఆ, వాళ్ళనందరినీ తొలగించాలని చెప్పి నోటీసులు జారీ చేసినారు. మున్సిపల్ కౌన్సిల్ తీర్మానం లేకుండానే ఏకపక్షంగా అధికారులు నిర్ణయాలు తీసుకుంటున్నారు. కౌన్సిల్ అనేది ప్రజలు ఎన్నుకోబడిన వ్యక్తులు, చైర్మన్, వైస్ చైర్మన్, కౌన్సిలర్లు అందరినీ ఎన్నుకోబడినారు. కౌన్సిల్ తీర్మానాలు లేకుండానే కొన్ని పనులు చేస్తున్నారు. డోన్ ఆ, మార్కెట్ యార్డు నందు నూతనంగా నిర్మించిన కాంప్లెక్స్కు ఇంతవరకు మున్సిపల్ కౌన్సిల్ తీర్మానం లేకుండా, నోటిఫికేషన్ ఇవ్వకుండానే, పాత వ్యక్తులకు ఇవ్వకుండా కొత్త వాళ్ళకు కొంతమంది రాజకీయ నాయకుల సపోర్టుతో ముడుపులు తీసుకొని వాళ్ళకు రూములు కేటాయించినారు. ఒక్- కొంతమంది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పాత వాళ్ళకు ఎవరికి రూములు కేటాయించలేదు. ఆ రూములన్నీ కొత్త వాళ్ళకు ఎవరు రికమెండ్ చేస్తే వాళ్ళకు ఆ రూములు కేటాయించినారు. ముందు ఆ రూములను తిరిగి రీనోటిఫికేషన్ ఇవ్వండి. ఆ, కాంప్లెక్స్ వెజిటేబుల్ ఆ, కాంప్లెక్స్ని తిరిగి నోటిఫికేషన్ ఇచ్చి, నోటిఫికేషన్ ద్వారా టెండర్దారులను పిలిచి అందరూ వ్యాపారస్తులు పాల్గొనే విధంగా చేయాలి. ఆ, గతం అట్లా చేయకుండా మీరంతకు మీరే రూములు రాజకీయ నాయకులు చెప్పిన వాళ్ళకు రూములు ఇచ్చి, వాళ్ళకు డబ్బులు ఇప్పించుకొని, ముడుపులు తీసుకొని రూములు వేయడం అనేది మంచిది కాదు. అట్లా చిన్న వ్యాపారాలు చేసుకుంటూ రోజు వాళ్ళు మున్సిపాలిటీకి పన్ను కడుతున్నారు. అంటే ఓ పన్ను వసూళ్ళ రూపంగా కొన్ని ఏళ్ళ నుంచి, దాదాపు ఏడేళ్ళ నుంచి పన్ను కడుతున్న వాళ్ళకు ఈరోజు తొలగించమని నోటీసులు ఇవ్వడానికి మీకు ఏం అధికారం ఉంది? మున్సిపల్ కౌన్సిల్ తీర్మానం జరిగిందే? చైర్మన్, వైస్ చైర్మన్, కౌన్సిలర్ తీర్మానం చేసి తీర్మానం కాపీని ఏమైనా ఇచ్చినారా? నోటీసులు ఇవ్వడం అనేది మంచిది కదా. రాష్ట్రంలో ఎక్కడ కూడా ఏ మున్సిపాలిటీలో కూడా నోటీసులు ఇచ్చి చిరు వ్యాపారాలను తొలగించడం అనేది జరగలేదు. కేవలం రాజకీయ నాయకుల ఆ, సలహా మేరకు మీరు చేస్తున్నారు. ఇది పద్ధతి కాదు. డోన్ పట్టణంలో ఎటువంటి నోటీసులు జారీ చేయకుండా, మున్సిపల్ తీర్మానం చేయకుండానే ఆంజనేయ స్వామి గుడి దాదాపు ముప్పై లక్షల రూపాయలు చందాలు వసూలు చేసుకొని, ఆలయం నిర్మించుకొని, సత్రాలు నిర్మిస్తే దాన్నను ఎటువంటి నోటీసులు లేకుండానే మీరు తొలగించడం జరిగింది. ఈరోజు ఎన్నో అక్రమ కట్టడాలు డోన్లో లక్షలాది రూపాయలు, కోట్లాది రూపాయల బిల్డింగులు కట్టినారు. వాళ్ళని ఎవరిని తొలగించడం లేదు. తర్వాత హైకోర్టు నోటీసులు వచ్చినా కూడా కొన్ని అక్రమ కట్టడాలను కూల్చడం లేదు. కేవలం చిరు వ్యాపారాలు చేస్తున్న వ్యాపారాలని మీరు ఈ విధంగా తొలగించడము ఎంతో దుర్మార్గకరమైన విషయము. ఈ విషయంపై మేము లోకాయుక్తను కూడా సంప్రదిస్తాము. మున్సిపల్ కౌన్సిల్ తీర్మానం జరిగి వాళ్ళు పన్నులు కట్టేటప్పుడు తొలగించే అధికారం మీకు లేదు. ప్రజలు కట్టే, వినియోగదారులు కట్టే పన్నుల మీదనే మీ జీతాలు మీవన్నీ ఆధారపడి ఉన్నాయి. ప్రజాప్రతినిధులు చైర్మన్కి, కౌన్సిలర్లకు, వైస్ చైర్మన్ కూడా జీతాలు ఇస్తున్నది కేవలం మున్సిపల్ వినియోగదారులు కట్టే పన్నుల మీదనే ఆధారపడింది కనుక ఇదైతే ఈ విధంగా చేయడం ఎంతో దుర్మార్గకరము. పేద ప్రజలకు అన్యాయం జరిగితే అవసరమైతే నా విజిలెన్స్ కమిటీ మెంబర్గా నన్ను తొలగించినా కూడా నేనైతే రాజీ అయ్యే ప్రసక్తే లేదు. అధికారులు ఖచ్చితంగా ఉద్యోగాలు పోయే పరిస్థితి ఉంది కనుక టౌన్ ప్లానింగ్ అధికారి, మున్సిపల్ చైర్మన్, కమిషనర్ గారు వెంటనే ఇచ్చిన నోటీసులను వెనక్కి తీసుకొని తిరిగి యథాతథంగా ఎవరు స్థానాలను వాళ్ళకి కేటాయించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. ఇది ఎక్కడ రాష్ట్రంలో లేని విధంగా మీరు కొత్తగా నిబంధనలు పెడితే బాగుండదు. కౌన్సిల్ తీర్మానం చేయాలా? గత మున్సిపల్ కౌన్సిల్లో తీర్మానంలో వైస్ చైర్మన్ హరికిషన్ గారు ఏటీఎం దానిలకు ఎటువంటి పర్మిషన్ లేకుండానే మీరు పర్మిషన్ ఇచ్చినారని చెప్పి తెలిపితే ఇంతవరకు ఆ ఏటీఎంలను తొలగించిన దాఖలు లేనే లేవు మున్సిపల్ కమిషనర్ గారు, చైర్మన్ గారు. డోన్ పట్టణంలో ఎన్నో శిలా విగ్రహాలను పర్మిషన్లు లేకుండా ఏం లేకుండా కూడా నిర్మిస్తే, మున్సిపల్ కౌన్సిల్ తీర్మానం లేకుండానే నిర్మిస్తే కూడా ఏం చేయడం లేదు. అక్రమ కట్టడాలను కూల్చకుండా పేద ప్రజలను ఇబ్బంది పెడితే ఖచ్చితంగా పేద ప్రజల తరపున కోర్టును ఆశ్రయిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నా పేరు ఏఈ నాగరాజు, నంద్యాల జిల్లా ప్రభుత్వ విజిలెన్స్ కమిటీ మెంబర్గా పనిచేస్తున్నాను. నన్ను ఎస్సీ ఎస్టీ విజిలెన్స్ కమిటీ మెంబర్గా ఉన్నోడిని కూడా ప్రజాప్రతినిధులు తొలగించడం జరిగింది. ప్రస్తుతం నాకున్న విజిలెన్స్ కమిటీ మెంబర్గా కూడా తొలగిస్తే నేను చాలా సంతోషపడతాను. నాకు ఎటువంటి ప పదవి అవసరం లేదు. ప్రజల కోసం నేను పోరాటం చేయడానికి ఏ పదవితో సంబంధం లేకుండా చేస్తాను. నన్ను చంపినా కూడా నేను భయపడను. ప్రజాప్రతినిధులు రాజ్యం వెళ్తున్న ఈ రాష్ట్రంలో పేద ప్రజలకు న్యాయం జరగడం లేదు. తోపుడు బండ్లతో జీవ జీవనం కొనసాగిస్తూ చిరు వ్యాపారాలు చేస్తున్న వ్యాపారస్తులను నోటీసులు ఇచ్చి తొలగిస్తే ఖచ్చితంగా చర్య తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. వాళ్ళు పన్నులు కడుతున్నారు, పన్నులు కట్టేటప్పుడు మీరు తొలగించే అధికారం మీకు లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.